హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి ఆలోచించకు, సమయం లేదు, ఆ క్షణం నీకు విలువైనదమ్మా. వెంటనే ఈ 79 లక్షల రూపాయల చెక్కును తాకు, వెంటనే ఈ ధనాన్ని నీ సొంతం చేసుకోమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదా. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరికీ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఈరోజు వీడియోలో, బిడ్డ, అప్పటి వరకు చాలా సమయాన్ని నువ్వు వృధా చేశావు. ఇకపై నీకు సమయం లేదు. ఇక ఇప్పుడు నీకున్న ప్రతి క్షణం కూడా చాలా విలువైనదమ్మా. నీకు ధనం రావడం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి విసిగి వేటాడిపోయావు. నీకు దక్కాల్సిన ధనం అనేది నీకు దక్కక చాలా బాధపడిపోతున్నావు. అసలు నువ్వు సంపాదించిన సొమ్ము అనేది నీ చేతిలో నిలవక ఎన్నో రకాల ఇబ్బందులను పడుతూ ఉన్నావు. అసలు ధనం అనేది నీ జీవితంలో ఒక సమస్యగా మారింది. బాబా, ఎన్నో రకాల కష్టాలను పడ్డావు, ఎన్నో రకాల సమస్యలను చూశావు. జీవితం అంటే ఏంటో కూడా పూర్తిగా నీకు తెలుసుకున్నాను. కానీ అంతా తెలిసేసరికి, జీవితం అంటే ఏంటో పూర్తిగా అర్థం చేసుకునేసరికి నా చేతిలో చిల్లి గవ్వ అనేది లేకుండా పోయింది బాబా. బాబా, నాకు ధనం అనేది ఇప్పుడు చాలా ముఖ్యం బాబా. నాకు రావలసిన ధనం వచ్చేలా చూడండి బాబా అని చెప్పి అడుగుతున్నావు. కొంతమంది బాబా, రేయనక పగలనక సంపాదిస్తూనే ఉన్నాను, ధనం కోసం తాపత్రయపడుతూనే ఉన్నాను, దానికోసం కష్టాన్ని కూడా చేస్తూనే ఉన్నాను. అయినా కూడా నాకు దక్కాల్సిన ధనం అనేది నాకు దక్కడం లేదు బాబా అని చెప్పి ఇబ్బంది పడిపోతూ ఉన్నావు. బిడ్డ, జీవితం అంటేనే ఒక కష్ట సమయం ఉంటుంది, ఒక సుఖ సమయం ఉంటుంది. కష్ట సమయం చూసి భయపడే వాళ్ళు, సుఖాన్ని చూసి సంతోషపడే వాళ్ళు జీవితంలో ఎప్పుడూ కూడా ముందడుగు వేయలేరు. నువ్వు చూడని ధనము కాదు, నువ్వు సంపాదించని ధనము కాదు. ఇవాల్టి రోజున నీ చేతిలో ధనం లేదు అని చెప్పి నలుగురు నిన్ను చిన్న చూపు చూడవచ్చు. కానీ రేపటి రోజున నీవు సంపాదించిన ధనం కంటే ఎక్కువ ధనం అనేది నీకు అందబోతుంది. బిడ్డ, ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక నలుగురు వ్యాపారస్తులు ఉన్నారు. నలుగురు కలిసి చాలా క్రమశిక్షణగా వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. వ్యాపారంలో మెలకువలు ఏంటి, వ్యాపారంలో ఏం చేస్తే లాభాలు వస్తాయి, ఏం చేస్తే నష్టాలు జరుగుతాయి అని చెప్పి ఆ నలుగురికి బాగా తెలుసు. కానీ ఆ నలుగురిలో ఒకడు మాత్రం ఏమీ తెలియని అమాయకుడు అని చెప్పి మిగతా ముగ్గురు అనుకుంటూ ఉంటారు. మీరందరూ కూడా ఒకరోజు అడవిలో ప్రయాణం చేసి వేరే దేశానికి వెళ్ళాల్సి ఉంది. అయితే అడవిలో గుర్రాలు పట్టుకొని వాళ్ళ ప్రయాణాన్ని అయితే మొదలుపెట్టారు. అడవి మార్గం మధ్యంలోకి రాగానే వారికి కొంత బంగారపు చెట్లు అనేటివి కనిపించాయి. ఒక్కసారిగా నలుగురు ఆ బంగారు చెట్లను చూసి ఆశ్చర్యపోయారు. కానీ అప్పటికి చాలా దూరం ప్రయాణించిన వారికి కడుపులో ఆకలి కూడా బాగా వేస్తుంది, దాహంగా కూడా అనిపిస్తుంది. అసలు ఈ ఆకలి తీర్చడానికి కోసం దారిలో ఏం దొరుకుతాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న సమయంలో వారికి ఈ బంగారపు చెట్లు అనేటివి కనిపించాయి. వారికి తెలియకుండానే ఆ బంగారపు చెట్లను చూసి వారి నలుగురు మనసుల్లో కూడా అనిపించింది, ఈ దెబ్బతో ఈ బంగారంతో మేము ధనవంతులు అయిపోతున్నాము. ఇన్ని సంవత్సరాల నుంచి పడిన కష్టమంతా కూడా వృధానే. ఎందుకంటే ఎప్పుడో ఈ అడవిలోకి రావాల్సింది, ఈ బంగారాన్ని చూడాల్సింది, ఈ బంగారాన్ని అంతా కూడా తీసుకొని వెళ్ళిపోవాల్సింది, మేము ఎప్పుడో ధనవంతులుగా అయిపోయే వాళ్ళము అని చెప్పి వాళ్ళ మనసులో అనుకున్నారు. కానీ మిగతా ముగ్గురు ఆలోచించినట్టుగా ఆ ఒక్క వ్యక్తి మాత్రం ఆలోచించలేదు. అతను ఏమనుకున్నాడు అంటే, ఆ యొక్క బంగారపు చెట్ల పక్కన ఉన్న బాదం చెట్లను, యాపిల్ చెట్లను, బత్తాయి చెట్లను అతను చూసి, ఆహా, ఇందాక నుంచి ఆకలితో అలమటిస్తున్న నా కడుపుకి ఆహారం దొరికింది అని చెప్పి సంతోషపడ్డాడు. ఇక నలుగురు కూడా గుర్రాలను దిగుతారు. గుర్రాలను దిగి అందరూ కూడా వారితో పాటు తెచ్చుకున్న గోతాలను తెరుచుకొని ఆ గోతాలలో బంగారాన్ని మొత్తం కూడా వేసుకుంటున్నారు. వారి దగ్గర ఉన్న గోతాలు మొత్తం కూడా నిండిపోయి వచ్చాయి. ఒక్కొక్కటిగా గుర్రాల మీదకి ఎక్కించుకుంటూ ఉన్నారు. కానీ అతడు మాత్రం బాదం పండ్లను, బత్తాయి పండ్లను, యాపిల్ పండ్లను వీటన్నిటిని కూడా గోతాల నిండా నింపుకొని అతడి యొక్క గుర్రం మీద ఎక్కించుకున్నాడు. మిగతా ముగ్గురు చూసి పకా పకా నవ్వుకున్నారు. అరే, మేము అనుకున్నది నిజమేరా, ఇంత బంగారం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే తిండి బోతోడా, తిండి బోతోడికి లాగా నీవు ఎప్పుడు తిండి గురించే ఆలోచించుకుంటూ బత్తాయి పండ్లను, బాదం పండ్లను కోసుకు గోతాలకి నింపుకుంటున్నావే. జీవితంలో ఇంత బంగారాన్ని ఎప్పుడన్నా చూసావా?
ఇకపై చూస్తావు అని చెప్పి నమ్మకం అయితే నీకుందా? ఇప్పుడు దొరికిందే అవకాశం అని చెప్పి బంగారాన్ని గోతాల్లోకి ఎత్తుకొని వెళ్ళాలి, కానీ ఇప్పుడు నీకు తిండి కావాల్సి వచ్చిందా అని చెప్పి మిగతా ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ నాలుగో అతను ఏం సమాధానం చెప్తాడు అంటే, మనం ఈ మార్గం మధ్యంలో బంగారం కనిపిస్తుంది అని చెప్పి కలలో కూడా ఊహించలేదు. మనం ఆకలి కోసం పండ్లేమన్నా దొరుకుతాయా అని చెప్పి వెతుక్కుంటూ వచ్చిన క్షణంలో మనకి బంగారం కనిపించింది. కానీ మనం ఆకలిని పక్కన పెట్టి బంగారాన్ని వెతుక్కోవడం అనేది, బంగారాన్ని గోతాలలో నింపుకోవడం అనేది ఎంతవరకు సరైన పని? నాకైతే అర్థం కావటం లేదు. ఆకలితో చచ్చిపోయామే అనుకో, ఈ బంగారం అనేది ఏం చేసుకుంటాము? చచ్చిపోయిన మన శవాల మీద నుంచి ఈ బంగారాన్ని మరొకరు తీసుకొని వెళ్ళిపోతారే తప్ప మన ఆకలి అనేది తీరదు కదా. అప్పుడు ఈ ఆకలిని ఇప్పుడు దొరికిన ఈ పండ్లతో ఈ ఆకలిని తీర్చుకుంటే బ్రతికుంటే మనం ఇటువంటి బంగారాన్ని ఎంతైనా సరే మన తెలివితేటలు సంపాదించుకోవచ్చు అని చెప్పి చెప్తాడు. అరే పోరా పిచ్చోడా, మాకిప్పుడు బంగారమే ముఖ్యం, నీ మాటలు మాకు అనవసరం, నువ్వు ఒక పిచ్చోడివి, నీకు నచ్చినట్టుగా చేసుకో అని చెప్పి వారు మాత్రం బంగారాన్ని దొరికిందే అదనుగా జేబుల్లో ఇంకా వారి యొక్క చొక్కాల్లో మంచిగా అన్నిట్లో కూడా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ నింపుకొని మొత్తాన్ని కూడా వారి యొక్క గుర్రాల మీద ఎక్కించుకొని నలుగురు కూడా బయలుదేరి వెళ్తారనమాట. ఆ నాలుగో అతను మాత్రం కేవలం ఆహారాన్ని మాత్రమే గుర్రాల మీదకి ఎక్కించుకొని వెళ్తున్నాడు. ఇక వారి ప్రయాణం అయితే మళ్ళీ మొదలైంది. ప్రయాణంలో 6 అడవి మార్గంలో మాత్రమే ఉన్నారు. కానీ వారు ఈ దేశం దాటి మరొక దేశం వెళ్ళాలి అని చెప్పి మర్చిపోయారు. వారు అనుకున్న మాట ఏంటంటే గనక మనసులో మిగతా ముగ్గురు 4 రోజులు తినకపోతే ఈ ప్రాణాలేమీ పోవు, బ్రతికే ఉంటామని చెప్పి అనుకున్నారు. కానీ ఈ నాలుగవ అతను మాత్రం అలా అనుకోలేదు. ఇక గుర్రాలెక్కి ప్రయాణం మొదలు పెట్టుకుంటూ ఉంటారు. అలా ఒక రోజల్లా కూడా ప్రయాణిస్తారు. రెండవ రోజు వారికి ఒక్కొక్కరికి కడుపులో ఆకలి మంటలు మొదలవుతాయి. ఇక ఇతని దగ్గరికి వస్తారు. అరే నిజంగానే చచ్చిపోయేటట్టున్నాంరా, చాలా ఆకలి వేస్తుందిరా మనకు, నీకు పుణ్యం ఉంటుంది, మేము మీతో పాటు నీతో పాటు ఉన్న స్నేహితులమే కదరా, అందరం ఒకచోట కలిసి వ్యాపారం చేసుకునే వాళ్ళం కదరా, దయచేసి మాకు 2 పండ్లు ఇవ్వురా అని చెప్పి బ్రతిమిలాడుకుంటారు. అవునా, మీకు నేను 2 పండ్లు ఇవ్వాలా? మీరన్నట్టుగా మీరు వ్యాపారస్తులే, నేను వ్యాపారిని కనుక వ్యాపారం మైండ్తోనే ఆలోచిస్తాను. నేను మీకు 2 పండ్లు ఇవ్వాలి అంటే మీ దగ్గర ఉన్న బంగారంలో నాకు కొంచెం ఇవ్వాలి అని చెప్పి చెప్తారనమాట.
ఇక వారు చేసేది ఏమీ లేక ముగ్గురు దగ్గర నుంచి మూడు కాస్త బంగారాలు తీసుకొని అతడికి కొంచెం గోదాంలో వేసిచ్చి వారికి కావలసిన పండ్లను తీసుకున్నారు. మళ్ళీ ఇంకొక రోజంతా ప్రయాణం చేస్తారు, మళ్ళీ ఆకలేస్తుంది. తన దగ్గర ఆహారం మాత్రమే తరగదు. ఇక కమ్మగా ఒక పండు రెండు పండ్లు తిని వారి యొక్క శరీరాన్ని రోజు రోజుకి బలంగా మార్చుకుంటున్నాడు. వారేమో వాళ్ళు డబ్బా బంగారం అడుగుతున్నారు, మన ఆకలి తీరాలంటే మన దగ్గర ఉన్న ఈ బంగారం మొత్తం కరిగిపోయేలా ఉంది అని చెప్పి ఆకలి చంపుకుంటూ ఉన్నారు. ఇలా ఆకలిని చంపుకుంటూ ఉండడం వలన వారి శరీరం అనేది నీరసపడిపోతూ క్షీణిస్తూ ఉంటుందన్నమాట. వారు కొంచెం ఆకలి వేసినట్టుగా ఫీల్ అవుతూ ఉండగానే పదే పదే ఆకలి గురించి ఆలోచించడం వల్ల ఇంకా ఎక్కువగా ఆకలిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. చేసేదేమీ లేక మళ్ళీ ఆపి మళ్ళీ అతని పండ్లను అడుగుతారు. ఇక ఆ పండ్లు అతను ఇస్తాడు వారి దగ్గర బంగారాన్ని తీసుకొని. ఇలా వారి యొక్క ఆకలి పూర్తిగా తీరేసరికి వారి దగ్గర ఉన్న బంగారాలంతా కూడా, అందరి దగ్గర బంగారాలు సగం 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 మొత్తం కూడా ఇతని ఒక్కడి దగ్గరికే వస్తుంది. అంటే ముగ్గురి దగ్గర ఉన్నంత బంగారం, మూడు సగాల బంగారం అంతా కూడా ఇతని దగ్గరికి వస్తుంది. నిజానికి లెక్క చూసుకుంటే గనక ముగ్గురు దగ్గర కంటే కూడా ఇప్పుడు ఇతడి దగ్గరే బంగారం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు అనిపించుకున్నాడు ఇతడు తెలివైన వ్యాపారస్తుడని చెప్పి. కనుక తల్లి, అతడు ప్రతి క్షణాన్ని కూడా ఆ వ్యాపారస్తుడు ఎలా తెలివిగా మార్చుకున్నాడు. ప్రస్తుతం నీ జీవితానికి ఏది అవసరమో దాని గురించి ఆలోచించు. అప్పుడు దాని గురించి ఆలోచించి దానిని నువ్వు ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తే నీకు కావలసినంత ధనం, నువ్వు కోరుకున్న ధనం నీ దగ్గరికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. ప్రతి క్షణం విలువైనదే, ప్రతి ఆలోచన కూడా విలువైనదే. కనుక నేను ఇప్పుడు ధనం లేక ఇబ్బంది పడుతున్నావని చెప్పి నాకు అర్థమవుతుంది బిడ్డ. బిడ్డ, ఎన్నో రకాల అవమానాలను పడ్డావు, ఎన్నో రకాల బాధలను పడ్డావు. డబ్బు లేదు అని చెప్పి చిన్న చిన్న కోరికల్ని కూడా చంపుకుంటూ ఈ చిన్న జీవితంలో ఎన్నో రకాల కన్నీరు పెట్టుకొని, అంటే ఎన్నో రోజులు కన్నీళ్లు పెట్టుకొని నాలుగు గోడల మధ్య నలిగిపోయావు. అయితే ఇకపై నీకు ఉన్నటువంటి అవసరం అనేది లేకుండా చేస్తాను. నువ్వు పడుతున్న బాధలన్నింటినీ కూడా న్యాయం ఉంది తల్లి. ఎప్పటికైనా కానీ నిజం మాట్లాడుకుంటే న్యాయమే గెలుస్తుంది. ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారందరి ఊళ్ళు మూసుకునే రోజులైతే చాలా తొందరలోనే ఉన్నాయి. కాస్తంత ఓపిక పట్టు తల్లి, అంతా మంచి జరిగేలాగా నేను చూసుకుంటానమ్మా. బిడ్డ, దేని గురించి కంగారు పడకు. ముఖ్యంగా దేని గురించి కూడా నువ్వు భయపడకు. ఎందుకంటే నువ్వు భయపడేంతగా నీ జీవితంలో ఏదీ లేదు, జరగలేదు అని గుర్తుపెట్టుకో.
తల్లి, ఆర్థికంగా నువ్వు చాలా ఇబ్బందులను పడుతూ ఉన్నావు. ఎన్నో ఆర్థిక సమస్యలు నీకున్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా నువ్వు గమనిస్తూనే ఉన్నాను. వాటన్నిటినీ కూడా తీర్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. తప్పకుండా నీ సమస్యలన్నీ నువ్వు ఒక్కొక్కటిగా తీరిపోతాయి అని చెప్పి గుర్తుపెట్టుకో. నీకు ఎన్నో చోట్ల నీ డబ్బే నీకు రావాల్సి ఉంది. ఎవరు డబ్బులు ఇవ్వకుండా సతాయిస్తున్నారు, ఎవరు నిన్ను ఏడిపిస్తున్నారు, వారందరి నోళ్ళు కూడా మూతపడే రోజు వచ్చింది. వారే వారి యొక్క చేతులతో నీ డబ్బులు తీసుకొచ్చి నీ చేతిలో పెడతారు అని చెప్పి గుర్తుపెట్టుకో. బిడ్డ, కొంతమందికి నువ్వు అప్పు ఇవ్వాల్సి ఉంది. వారి యొక్క అప్పు అనేది నీకు ఎలా తీరుతుందని చెప్పి భయపడిపోతూ ఉన్నావో, వారి అనే మాటలను మనసులో పెట్టుకొని చాలా బాధపడిపోతూ ఉన్నావు. తప్పకుండా వారి అప్పు అనేది నువ్వు చాలా తొందరలోనే తీర్చేస్తావు అని చెప్పి గుర్తుంచుకో. బిడ్డ, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాల సమస్యలు అనేటివి నిన్ను చుట్టుముట్టేశాయి. కానీ ఆ సమయానికి ఆ సమస్య తీర్చుకోవడానికి కూడా నువ్వు డబ్బే కావాల్సి ఉంది. ఆ డబ్బు లేక నేను ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నావు. నీ యొక్క కుటుంబం ఏదైతే ఉందో, నీ కుటుంబంలో ఒక వివాహం జరిపించాలని చెప్పి నీకు చాలా ఆశగా ఉంది. కానీ ఆ వివాహం జరిపించుకోవడానికి కూడా కావలసిన ధనం అనేది నీ దగ్గర లేక నువ్వు చాలా ఇబ్బంది పడిపోతున్నావు. ఎవరికి చెప్పుకోవాలో నీకు తెలియటం లేదు. ఎవరికి చెప్పుకున్నా కానీ నువ్వు హేళనగా చూస్తారు, నిన్ను తక్కువగా చూస్తారు అని చెప్పి బాధపడుతున్నావే తప్పితే నీ యొక్క సమస్య అనేది తీరుతుంది అని చెప్పి నమ్మకం అనేది నీకు పోయింది బిడ్డ. ఇక ఆపై నీ బిడ్డలు కూడా నిన్ను కాస్త సతాయిస్తున్నారు. నీ బిడ్డల జీవితాల్లో కూడా ఒక గొప్ప మార్పు అనేది రాబోతుంది. అన్నిటికీ కూడా డబ్బు అనేది మూలాధారణం నీ జీవితంలో ఇప్పుడు. కనుక నువ్వు ఊహించనంత ధనం అనేది నీ చేతిలో పడేబోయే చూస్తాను. కనుక ఇప్పుడు నేను చెప్పబోయే ఒక కొన్ని ముఖ్యమైన విషయాలను నువ్వు జాగ్రత్తగా గమనించుకో బిడ్డ. ఈ రోజు నుంచి నీకు ప్రతిరోజు కూడా చాలా విలువైనది. అనవసరమైన ఆడంబరాల కోసం అనవసరమైన ప్రయాణాలను చేస్తూ నీ దగ్గర ఉన్న రూపాయిని నువ్వు ఖర్చు చేసుకోవద్దు. ఇక ముఖ్యంగా నీ దగ్గర ఉన్న కాస్తంత కొద్దిపాటి ధనాన్ని నువ్వు ఉపయోగించుకొని ఆ ధనాన్ని పొదుపు చేసుకునే ప్రయత్నం చేయి. అంతే తప్పితే ఆ ధనం మీద చూపుతో ఏదైనా కొనేసేద్దామని చెప్పేసి ఆలోచించకు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది వృధా ఖర్చులన్నమాట అస్సలు పెట్టద్దు. ఇక అన్నిటికంటే కూడా ముఖ్యమైనది నలుగురిలో ఆడంబరంగా కనపడడం కోసం బట్టలకి ఇప్పటికే నువ్వు చాలా ఖర్చు చేశావు. కనుక నీకు ఇప్పటి వరకు ఉన్న బట్టలని జాగ్రత్తగా వాడుకొని ఎక్కువ ధనాన్ని బట్టలకి ఖర్చు పెట్టకుండా చూసుకో. తెలివిగా ఆ డబ్బు మీద రూపాయి మీద రూపాయి ఎలా పెరుగుతుందా అని చెప్పి ఆలోచించుకో. ఆ విధానంగా ఆలోచన చేసి పొదుపు చేసే ప్రయత్నంను మొదలు పెడితే నీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది వస్తుందని చెప్పి గుర్తుపెట్టుకో. బిడ్డ, నీ యొక్క భవిష్యత్తు అనేది మారాలి అంటే ముందు నీ దగ్గర నుంచి మొదలవ్వాలి. మొదటి అడుగు నువ్వే వెయ్యాలి అని చెప్పి గుర్తుపెట్టుకో. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలనేటివి నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఆరోగ్య సమస్యల వలన నువ్వు మానసికంగా కృంగిపోతున్నావు. కానీ అవి చిన్న చిన్నవే తల్లి. అవి ఎలాగో వచ్చాయో అలాగే దూరం అయిపోతాయి. దాని గురించి నువ్వు ఎక్కువగా భయపడవద్దు. మానసిక రోగం అనేది చాలా పెద్ద జబ్బు తల్లి. నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటావో నీ యొక్క శరీరంలో దానికి సంబంధించిన మార్పులు అనేటివి జరుగుతూ ఉంటాయి. కనుక దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించే ప్రయత్నం మాత్రం చేయకు. ఎక్కడ విన్నది అక్కడే వదిలేసే తల్లి. ఎప్పుడైనా కానీ నీ లైఫ్ అనేది నీ చేతిలోనే ఉండాలి. వేరే వారి యొక్క మాటలకి తగ్గట్టుగా నువ్వు వారి యొక్క ట్రాప్లో నువ్వు పడకుండా నీ జీవితం నువ్వు అందంగా ఎలా మార్చుకోవాలి, ఎలా సరిదిద్దుకోవాలి, ఒక క్రమశిక్షణగా నీ జీవితాన్ని ఎలా దారిలో పెట్టుకోవాలి అని చెప్పి నువ్వు మాత్రమే ఆలోచించుకోవాలి. బిడ్డ, నువ్వు క్రమశిక్షణగా ఉన్నప్పుడే నీ బిడ్డలు కూడా క్రమశిక్షణతో పెరుగుతారు అని చెప్పి గుర్తుంచుకో. జీవితంలో ఒకటి డిసిప్లిన్ అలవాటు చేసుకున్న మనిషి దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని చెప్పి కూడా నువ్వు గమనించుకోవాలి తల్లి. తల్లి, నీ డబ్బు ఎవరైతే ఎక్కువగా గౌరవిస్తారో వారి దగ్గర లక్ష్మీ నివాసం ఉంటుంది. ఇంకా అన్నిటికంటే కూడా ముఖ్యమైన విషయం ఏమిటంటే గనక చేసే పని పట్ల శ్రద్ధ, గౌరవం ఉండాలి. అంతేకాకుండా నీ యొక్క చిన్న చిన్న సీక్రెట్లు, నీ యొక్క పర్సనల్ విషయాలు నలుగురిలో పెట్టుకోకు తల్లి. దానివల్ల నువ్వు నవ్వుల పాలయ్యే అవకాశం ఉంది. కనుక చేసే పని, మాట్లాడే మాట, చేసుకునే ఉద్యోగం అన్నింటినీ కూడా నీ యొక్క అదుపులో ఉంచుకొని, నీ యొక్క కోపాన్ని నువ్వు కంట్రోల్లో ఉంచుకొని ఒక క్రమశిక్షణ వైపు నువ్వు గనక నువ్వు నడిస్తే నువ్వు కోరినంత ధనం 79 లక్షలు కాదు తల్లి, నీ జీవితంలో కోటి రూపాయల ధనం నువ్వు తప్పకుండా చూస్తావు. ఈ ధనాన్ని తాకావు కాబట్టి నువ్వు ఈరోజు నీకు ఇక లక్ష్మీ కటాక్షం అనేది కలిగేలా నేను చూస్తాను. నీ యొక్క చిన్న చిన్న కోరికలను చంపుకోవాల్సిన అవసరం లేదు. దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అంతా శుభమే జరుగుతుంది. నేను నీ వెనక ఉన్నాను అని చెప్పి గుర్తిస్తే చాలు, నమ్మకం ఉంచుకుంటే చాలు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం అనేది మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇటువంటి మంచి మంచి బాబా గారి యొక్క సందేశాల కోసం ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంటుంది. కొంతమందికి రెడ్ కలర్లో ఉంటుంది, కొంతమందికి బ్లాక్ కలర్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ బటన్ అనేది ప్రెస్ చేస్తే పక్కన మీకు ఆల్ అని సింబల్ అనే బెల్ వస్తుంది. ఆ బెల్ కనుక మీరు క్లిక్ చేస్తే ప్రతిరోజు బాబాగారి సందేశాలన్నీ మీ జీవితంలోకి మార్చుకోవడం కోసం మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి జీవితాన్ని అందంగా ఎలా మార్చుకోవాలి అని చెప్పేసి బాబా గారు అయితే ఈ వీడియోలో మంచిగా చెప్పారు కదండి. ఒక క్రమశిక్షణగా జీవితం ఎలా దారిలో పెట్టుకోవాలి అని చెప్పి నువ్వు మాత్రమే ఆలోచించుకోవాలి బిడ్డ. నువ్వు క్రమశిక్షణలో ఉన్నప్పుడే నీ బిడ్డలు కూడా క్రమశిక్షణలో పెరుగుతారు అని చెప్పి గుర్తుపెట్టుకో. జీవితంలో ఒక డిసిప్లిన్ అనేది అలవాటు చేసుకున్న మనిషి దగ్గర లక్ష్మీదేవి ఎప్పుడు స్థిర నివాసం ఉంటుంది అని చెప్పి కూడా నువ్వు గమనించుకోవాలి తల్లి. డబ్బుని ఎవరైతే ఎక్కువగా గౌరవిస్తారో వారి దగ్గర లక్ష్మీ నివాసం ఉంటుంది. ఇక అన్నిటినీ కంటే కూడా ముఖ్యమైన విషయం ఏమిటంటే చేసే పని పట్ల శ్రద్ధ, గౌరవం ఉండాలి. అంతేకాకుండా నీ యొక్క చిన్న చిన్న సీక్రెట్లు, నీ యొక్క పర్సనల్ విషయాలు కూడా నలుగురిలో పెట్టుకోకు తల్లి అని చెప్పి బాబాగారు ఎప్పుడు చెప్తూనే ఉంటారు. నవ్వుల పాలవుతావు అని చెప్పి చేసే పని పట్ల, మాట్లాడే మాట, చేసుకునే ఉద్యోగం అన్నింటినీ కూడా నీ యొక్క అదుపులో ఉంచుకో అని చెప్పి బాబాగారు చెప్తారు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.